మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to Magna TV. నేను మీ అనుష. ఫ్యామిలీ స్టార్ మూవీ తర్వాత విజయ్ దేవరకొండ యాక్షన్ ఫిలిం తోటి మన ముందుకు వచ్చేస్తున్నారు. సో కింగ్డమ్ టీజర్ చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్ యాక్షన్ రోల్ అనేది కనిపిస్తుంది అండ్ సత్యదేవ్ గారు కూడా కనిపిస్తున్నారు. సో టీజర్ గురించి మాట్లాడుకుందాం. అలాగే దీని వెనక ఉన్న అనిరుద్ గారు కావచ్చు, అలాగే డైరెక్షన్ గురించి, ఎందుకంటే హరిహర వీరమల్లు కూడా రిలీజ్ అయింది కాబట్టి కొంచెం ఇంకా బజ్ క్రియేట్ అవుతుందా కింగ్డమ్కి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫిలిం అనలిస్ట్ GR Maharshi గారు ఉన్నారు, మాట్లాడేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, కింగ్డమ్ మూవీ టీజర్ చూసారు కదా సార్? విజయ్ దేవరకొండ ఒక చోట ఏమన్నా ఖైదీలాగా కనిపిస్తున్నారు, ఒక చోట పోలీస్ ఆఫీసర్గా, అలాగే అన్నా తమ్ముళ్ళ మధ్యన మంచి లవబుల్ బాండింగ్ రిలేషన్షిప్ కూడా కనిపిస్తుంది. ఎలా ఉంది సార్ టీజర్?
టీజర్ బాగానే ఉంది కానీ విజయ్ దేవరకొండ గారి సినిమాలతో సమస్య ఏమిటంటే ఆయన యాక్షన్ హీరోగా ఫైటర్గా ఎదగాలని చాలా కాలంగా ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అది ఎందుకు జనానికి ఎక్కడం లేదు. మీకు ఆయన మొదటి మూడు సినిమాలు సూపర్ డూపర్ హిట్. మొదటి మూడు సినిమాల్లో ఫైటింగ్లు ఉండవు, మీరు గమనించండి. పెళ్లి చూపులు చాలా నార్మల్ హీరో, అర్జున్ రెడ్డి అరగెంట్గా వైలెంట్గా ఉంటాడే కానీ ఏదో పని కట్టుకొని విలన్లనే డిషుమ్ డిషుమ్ అని ఏమి ఉండదు.
పెళ్లి చూపులు యాక్షన్ కొట్టాలి.
అదొక లవ్ స్టోరీ. అర్జున్ రెడ్డి ఒక డిఫరెంట్ లవ్ స్టోరీ.
ఎస్,
మూడో సినిమా ఏమిటి? గీత గోవిందం.
Geetha Govindam.
గీత గోవిందంలో అమ్మాయికి అతనికి మధ్య ఉన్న ఒక క్యూట్ రిలేషన్షిప్, ఇతను కొంచెం ఏదో ఒక చిన్న తప్పు జరిగిపోయింది అన్నట్టుగా గిల్ట్గా ఫీల్ అవుతూ అమ్మాయి పట్ల కొంత విధేయంగా ఉండడము, నేను నాకు కావాలని చేయలేదు అని చెప్తూ ఉండడము, ఈ కామిక్ సీనరీ, అతని పర్సనాలిటీని ఈ అమ్మాయి గుర్తించడము, అతను మంచివాడని గుర్తించడం, ఎంత బాగుంటుంది ఆ సినిమా. ఒక కామిక్ లవబుల్ స్టోరీ అది.
Yes, and super duper hit అయిన మూవీ.
ఈ మూడు కదా. తర్వాత ఆయన ఇలాంటి కథలు చేయడానికి ప్రయత్నించాడు కానీ అవి ఎందుకో వర్కౌట్ కాలేదు. మీకు వరల్డ్ ఫేమస్ లవర్ అయినా, ఫ్యామిలీ స్టార్ అయినా, లేకపోతే డియర్ కామ్రేడ్ అయినా దీంట్లో పెద్దగా ఫైటింగ్లు ఉండవు.
అవును.
కానీ ఎందుకు కనెక్ట్ కాలేదు జనానికి. తర్వాత ఆయన ఏమిటి, తాను ఒక యాక్షన్ హీరోగా డెవలప్ కావాలని ఆ లైగర్ తీశాడు. లైగర్ అంతా మొత్తం ఫైటింగ్లే అవి.
అబ్బా, అట్టర్ ఫ్లాప్ అయింది.
బిగినింగ్ నుంచి ఎండింగ్ వరకు దబా దబా కొట్టుకోవడమే, ఫైటింగ్లే ఉంటాయి. కానీ అది చూడలే. ఇప్పుడు మళ్ళీ ఇది యాక్షన్, ఎమోషన్, సెంటిమెంట్ అన్నీ కలిపిన సినిమాలాగా కనిపిస్తూ ఉంది కింగ్డమ్.
ఎస్,
కింగ్డమ్కు ఉన్న ఒక పాజిటివ్నెస్ ఏమిటంటే హరిహర వీరమల్లు ఒకవేళ బ్లాక్ బస్టర్ అయ్యింటే ఈ హవా నెక్స్ట్ వీక్ కూడా అలాగే కొనసాగేది, థియేటర్లు కానీ ఏమైనా కానీ. ఇది అరకొరగా ఉండడము, దీనికి పెద్ద టాక్ లేకపోవడం వల్ల కింగ్డమ్కి ఒకవేళ బాగుంటే దానికి టాక్ ఎక్కువైతుంది.
హోప్స్ ఉన్నాయి కింగ్డమ్ మీద.
కింగ్డమ్కున్న ఇంకొక పాజిటివ్ అంశం ఏమిటంటే ఆయన గౌతమ్ తిన్ననూరి మంచి డైరెక్టర్. అతను ప్రీవియస్ రికార్డు చూస్తే అతను మంచి సినిమాలు తీశాడు. మరి ఇవన్నీ మళ్ళీ ఈయన మీద వర్కౌట్ అయితే అది చూస్తే మనకు ఇప్పటి వరకు ఉన్న సమాచారం అంటే ట్రైలర్ టీజర్ ఏదో ఉంది కదా, దాన్ని చూస్తే మనకు అర్థమయ్యేది ఏమిటంటే ఏదో శ్రీలంకకు సంబంధించిన కథలాగా అనిపిస్తూ ఉంది.
ఓకే.
మరి నిర్వాసితులు ఒక దాన్ని ఏమంటారు, శ్రీలంక నుంచి వచ్చి పారిపోయి వచ్చిన వాళ్ళు, అలాంటి కథ ఏదైనా తన అన్న కోసం ఇతను శ్రీలంకకు వెళ్ళి అక్కడ ఏదో భీకరమైన యుద్ధం చేయడము, అక్కడ జైల్లో పడడము, ఇవన్నీ ఏదైనా ఉన్నాయా మనకి?
లేకపోతే తన రాజ్యం కోసం లాగా.
వాటిని బట్టి మనం గెస్ చేయలేము. కానీ మొత్తం మీద ఇది కూడా యాక్షన్ ఫైటింగ్ స్టోరీనే.
ఓకే.
కొంచెం ఏదో ఎమోషన్ మిక్స్ అయి ఉంటుంది, అన్నకు సంబంధించిన ఎమోషను లేదా లవ్కి సంబంధించిన ఎమోషను మిక్స్ అయి ఉంటుంది. మరి విజయ్ దేవరకొండకి చాలా కాలంగా హిట్ లేదు.
ఎస్.
ఎక్కడుంది హిట్ ఆయనకి? గీత గోవిందం తర్వాత ఆయనకి ఒక సాలిడ్ హిట్ అంటూ లేదు.
లేదు లేదు, యావరేజ్గా అంటే ఇంకా ఫ్యామిలీ స్టార్.
అది అన్నీ ఏదో అరకొరగా అరకొరగా నడుస్తూ ఉన్నాయి తప్ప వాటిని హిట్ అనడానికి లేదు. ఫ్యామిలీ స్టార్ అది చూడడానికి ఏదో బాగానే ఉంటుంది కానీ తికమగ్గా ఉంటుంది ఆ సినిమా. జర్నీ కరెక్ట్గా ఉండదు, ఆయన కుదరడం లేదు, కథలు స్క్రిప్ట్లు కుదరడం లేదు అతనికి. ఎందుకు కుదరడం లేదంటే అతను ఒక లవర్ అంటే ఒక పాజిటివ్గా ఉన్నటువంటి లవర్ బాయ్ లాగా ఉన్నటువంటి కథలేలో ఏమో దాంట్లో యాక్షన్ ఉండదు. పూర్తిగా యాక్షన్ మిళితం చేస్తేనేమో అతనిలో ఉన్నటువంటి ఆ స్మూత్ పర్సనాలిటీ ఎలివేట్ కాదు.
ఆడట్లేదు.
ఈ రెండింటికి మధ్యన కన్ఫ్యూజన్లో ఉన్నాడు ఆయన. ఈ కన్ఫ్యూజన్ కింగ్డమ్ క్లియర్ చేస్తుందే లేక మళ్ళీ దెబ్బ కొడుతుందా అనేది మనం థియేటర్లో చూస్తే కానీ అర్థం కాదు.
ఓకే.
నిజానికి ఈ సినిమా ఎప్పటి నుంచో ఫిబ్రవరిలో అన్నారు, మళ్ళీ జూలై 4 అన్నారు, ఇప్పుడు అట్ లాస్ట్ ఈ 31వ తేదీ విడుదల అవుతూ ఉంది. లేట్ అవుతూనే ఉంది. శ్రీలంకలో చాలా కాలం షూట్ చేశారు ఈ సినిమాని, శ్రీలంకలో చేశారు.
అవును.
మరి రిజల్ట్ ఏమిటి అనేది తెలియదు మనకు. ఇప్పుడు ఏమిటంటే భాగ్యశ్రీ అని ఆమె ఇంత మునుపు రవితేజ గారితో చేశారు.
కింగ్డమ్లో ఎవరు సార్ హీరోయిన్? అవునవునవును. ఇప్పుడు రామ్ పోతినేనితో కూడా చేస్తున్నారు.
సినిమా ప్రాబ్లం ఏమిటంటే మిమ్మల్ని 2-2.5 గంటలు పైకి లేవకుండా కూర్చోపెడితే తప్ప ఇప్పుడు ఆడియన్స్ కూర్చునే పరిస్థితి లేదు. విజయ్ దేవరకొండ అనగానే ఎంతో కొంత ఎక్స్పెక్టేషన్తో పోతాడు. ఈ ఎక్స్పెక్టేషన్తో పోయిన వాళ్ళని పూర్తిగా అంటే మోర్ దాన్ ఎక్స్పెక్టేషన్ మీరు స్క్రీన్ మీద కనిపిస్తే తప్ప అది ఆ సినిమా హిట్ అయ్యే అవకాశాలు లేవు.
లేవు.
అదే టికెట్ల రేట్లు వీళ్ళు పెంచుకున్నారు కానీ పెద్ద ఎక్కువేం లేదు, 50 రూపాయలు ఎంతో పెంచారు ఉన్న టికెట్ల రేట్ల పైన. సరే, రేట్లు అనేది ఒకటి కానీ బజ్, ఇంతకుముందు విజయ్ దేవరకొండ సినిమాలకి బజ్ ఉండేది.
అవును.
మొదటి 3 రోజులు బీభత్సంగా టికెట్లు దిగేవి. ఇప్పుడు ఏమి లేదు అంత పరిస్థితి, పెద్ద పెద్ద వాళ్ళకే లేదు ఇప్పుడు.
ఎగ్జాక్ట్లీ.
సినిమా మౌత్ పబ్లిసిటీ వచ్చి పాజిటివ్ టాక్ వచ్చి మొదటి రోజు ఒక రేంజ్లో ఉంటే తప్ప దాని ప్రచారం అంటే టాక్.
కామన్ పబ్లిక్ కూడా అర్థమైపోయింది సార్, ఏ సినిమా ఉండట్లే.
లేదంటే సాయంత్రానికి ఎవరు ఉండరు జనం.
కామన్ పబ్లిక్ కూడా they got awareness.
ఇప్పుడు ఆయన మంచి హీరోనే, ఆయనకి ఒకప్పుడు మాస్ ఫాలోయింగ్ అన్నీ ఉన్నాయి, ఫ్యామిలీ ఫాలోయింగ్ అన్నీ ఉన్నమాట నిజమే. కానీ కింగ్డమ్తో అతను నిలబడకపోతే ఆయన ముందు ముందు ఫ్యూచర్ కష్టం ఆయనకి.
Okay, so hopefully చూద్దాం.
ఎందుకంటే ఏం సినిమాలు తీయాలి, ఎలాంటి కథలు రాసుకోవాలో కూడా తెలియని కన్ఫ్యూజన్ వస్తుంది. ఆయనతో ఏం సినిమాలు తీయాలి, చిన్న హీరో కాదు, ఏదో మామూలు ఫ్యామిలీ కథ రాసుకోవడానికి చిన్న హీరో కాదు, పోనీ పెద్దగా చేద్దాము యాక్షన్ ఒక 100 కోట్లు పెడదామంటే రిటర్న్స్ వస్తాయో లేదో తెలియదు. లైగర్తో దెబ్బతిన్నారు, లైగర్తో చావు దెబ్బతిన్నారు.
ఎగ్జాక్ట్లీ.
కాబట్టి ఆయన మీద ఎక్కువ బడ్జెట్ పెట్టి చేస్తే రిటర్న్స్ వస్తాయో లేదో తెలియదు.
లైగర్ కూడా ప్రమోషన్స్ అలానే చేశారు సార్ ఆ టైంలో.
అలాగని చిన్న హీరో కాదు కాబట్టి ఏదో నార్మల్గా తీయలేరు. ఎటుగాని పరిస్థితుల్లో ఉంది అది. కింగ్డమ్ అనేది ఆయన ఫ్యూచర్, ఆయన భవిష్యత్తులో ఏమిటి అనే దానికి ఒక గీటురాయి. ఇంత మునుపు ఆయన 3 సినిమాలు, తొలి 3 సినిమాలు నిలబెట్టినట్లే ఈ సినిమా కూడా అతన్ని యాక్షన్ హీరోనా, ఫ్యామిలీ హీరోనా, లేదా డబ్బులు తేగలిగిన హీరోనా, డబ్బులు పోగొట్టే హీరోనా అనే దాన్ని ఈ సినిమా డిసైడ్ చేస్తూ ఉంది.
ఆల్ రైట్, చూద్దాం మరి కింగ్డమ్ అతని కింగ్డమ్ని ఏ విధంగా మారుస్తుందో చూద్దాం.
ఆయనకి భవిష్యత్తులో ఆయన హీరో. ఎందుకంటే ఇట్లా వరుసగా ఫ్లాపులు వస్తే కష్టం ఇప్పుడున్న పరిస్థితుల్లో నిలదొక్కుకోవడం. సినిమాలు వస్తూ ఉంటాయి కానీ నమ్మి ఓవర్ బడ్జెట్ పెట్టే నిర్మాతలు తగ్గిపోతారు, అది ప్రాబ్లం.
ఓకే, చూద్దాం. ఎందుకంటే హరిహర వీరమల్లు ప్రజెంట్ ఇప్పుడు అంత టాక్, మిక్స్డ్ టాక్ నడుస్తుంది కాబట్టి ఆ టైంకి హిట్ అవుతుందేమో, ఫ్యాన్స్ హిట్ చేస్తారు. అలాగే మౌత్ టాకే సార్, స్టోరీకి మౌత్ టాక్ ఎలా ఉంటే
హిట్టు ఫ్లాపులు మొదటి రోజు ట్రోలింగ్లు ఈ యూట్యూబ్ వీడియోల వల్ల జరగవు. సినిమాలో విషయం ఉంటే జరుగుతుంది, లేకపోతే లేదు. వీళ్ళు కెటలిస్టులు అంతే.
ఎస్,
అంటే కొంచెం 5-10% అభిప్రాయాల్ని మార్చగలరే తప్ప ఏ రివ్యూవర్స్ అయినా లేదా ట్రోలర్స్ అయినా ఎవరైనా సరే ఆ సినిమాను పూర్తిగా దెబ్బతీయడము లేదా ఆ సినిమాను పూర్తిగా పైకి లేపడము రెండు చేయలేరు.
చేయలేరు.
అది ప్రాక్టికల్గా ఇప్పుడు ఎన్నో సినిమాలు ప్రూవ్ అయింది కదా.
అవును సార్, అవును. మౌత్ టాక్తోనే నడుస్తాయి సార్
చిన్న చిన్న మౌత్ టాక్తోనే నడుస్తాయి. ఒక సినిమా నచ్చితే జనం 10 మందికి ఫోన్ చేసి చెప్తారు, ఆ సినిమా బాగుంది చూడు అని
చెప్తారు. ఆఫీస్కి వస్తే మేము ఈ సినిమా చూసాము, మీరు వెళ్ళండి అని చెప్పంగానే ఫ్యామిలీతో వెళ్తాం మనం.
చెప్తారు. పూర్వం ఏముండింది?
ఇక్కడే ఒక 4-5 టికెట్లు పోతాయి.
పూర్వం లేదు కదా.
అవును
పూర్వం ఇవేమీ లేని రోజుల్లో సినిమాలు సూపర్ హిట్లు అయినాయి కదా. ఎట్లయినాయి? మనిషి మాట్లాడుకుంటాడు, మనిషి తన అభిప్రాయాన్ని చెప్తాడు.
అవును. Thank you sir, thank you so much. నమస్తే.
Thank you.